విపిఆర్ విద్యలో చదువుతున్న వారంతా తల్లిదండ్రులకు విపిఆర్ కు మంచి పేరు తీసుకురావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. ఆమె విపిఆర్ ఫౌండేషన్ స్కూల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ విపిఆర్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఈ స్కూల్ అని ఆమె పేర్కొన్నారు. దీనిలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ మరియు అధ్యాపకులు విద్యార్థులకు మంచి విద్యను ఇస్తున్నారని ఆమె తెలిపారు.
ఈరోజు ఇక్కడ ఇది విపిఆర్ విద్య మా స్కూల్. ఇది మేము ఫౌండేషన్ ద్వారా, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా, విపిఆర్ సార్ కళ అయిన ఈ విపిఆర్ విద్యని మేము గత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి రన్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ త్రీ హండ్రెడ్ మంది పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయి అందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో బయటకు వెళ్ళున్నారు. అబవ్ కూడా వెళ్ళున్నారు చాలా మంది. వాళ్ళందరికీ కూడా ఉన్నత విద్యల్లో మంచి భవిష్యత్తుతో ముందుకెళ్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఈ పిల్లల్ని కూడా మేము ప్రతి సంవత్సరము ఎగ్జామ్ పెట్టి మెరిట్ మీద బిలో పావర్టీ లైన్ చూసి మరీ చాలా జాగ్రత్తగా తీసుకుంటాము, ఎవరి రికమెండేషన్స్ ఏమి లేకుండా. సో ఈ పిల్లలకి మేము అన్ని ఏ టు జెడ్ అన్ని అందిస్తాము. కార్ చాలా మంది గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కూడా వచ్చి ఇక్కడ జాయిన్ అయి ఉన్నారు. కార్పొరేట్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించాలని చెప్పి ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి మేము నీట్ గురించి కానీ మిగతా వాళ్ళు చదివే ఏం చదవాలనుకుంటారు వాటి అన్నిటికి కూడా కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది నైన్త్ క్లాస్ నుంచి. సో ఈ ఈ స్కూల్ పిల్లలకి మాకు ఇక్కడికి వస్తే విపిఆర్ సార్ కానీ మాకు కానీ చాలా సంతోషంగా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు వచ్చి వీళ్ళతో ఇక్కడ కలుస్తుంటాము. ఏదైనా తప్పకుండా ఉంటే మాత్రం తప్పకుండా ఇక్కడ అటెండ్ అవుతాం. అందుకని ఈరోజు ఊర్లో ఉన్నాను కాబట్టి ఫస్ట్ ఇండిపెండెన్స్ డే, అది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ మా స్కూల్లో ఇండిపెండెన్స్ డే చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.